తెలంగాణ వాహనదారులు తమ వెహికల్స్ కి మరోసారి నెంబర్ ప్లేట్ మార్చుకునే అవకాశం కనిపిస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలంగాణ కోడ్ను టీఎస్ నుంచి టీజీగా మార్పు చేస్తామని రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో చెప్పారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ వాహనాల రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లు మార్చే ఉద్యమాన్ని కూడా చేపట్టారు. తెలంగాణ వాదులంతా ఏపీని తీసేసి టీజీ అని పెట్టుకోవాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. ఉద్యమకారులు అదే చేశారు. అయితే తీరా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత టీజీ అనే కోడ్ని కాకుండా టీఎస్ అంటే తెలంగాణ స్టేట్ అనే కోడ్ని ఎంచుకున్నారు.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
అప్పట్లో ఎవరూ ప్రశ్నించలేదు. అందుకే టీఎస్ పేరుతో వాహనాలు రిజిస్టర్ అవుతున్నాయి. టీఆర్ఎస్ బలం తెలంగాణ సెంటిమెంట్. ఆ బలంతోనే 2 సార్లు అధికారంలోకి వచ్చారు. తెలంగాణ సెంటిమెంట్ను వదిలేసి పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చారు కేసీఆర్. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఆ సెంటిమెంట్ను వర్కౌట్ చేసుకోవడంలో 2 సార్లు విఫలమైన కాంగ్రెస్ ఈసారి మాత్రం ఛాన్స్ మిస్ చేసుకోలేదు. కేసీఆర్ చేసిన అన్యాయం తెలంగాణ భావోద్వేగం పెరిగేలా రేవంత్ రెడ్డి కొత్త ఎన్నికల ప్రచారంలో పలు కీలక హామీలిచ్చారు. తాను అధికారంలోకి రాగానే జయ జయ హే తెలంగాణ పాటను రాష్ట్ర అధికారిక గీతంగా ప్రకటిస్తామని, టీఆర్ఎస్ ను పోలి ఉన్నట్టుగా వాహనాల రిజిస్ట్రేషన్ కోసం టీఎస్ అని తీసుకొచ్చారని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక దాన్ని సవరించి టీజీ చేస్తామని కూడా ప్రకటించారు. రేవంత్ ప్రతిపాదనలపై తెలంగాణ సెంటిమెంట్ బలంగా ఉన్న వాళ్లలో సానుకూలత వ్యక్తమైంది. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఆ హామీ మేరకు తెలంగాణ కోడ్ టీఎస్ పేరును టీజీగా మార్చేందుకు రేవంత్ సిద్ధమయ్యారు. ఆదివారం కేబినెట్ భేటీలో అధికారిక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.